హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇంకా welcome to my channel అండి, Thulasi tilak vlogs. ఈ మధ్య అయితే నేను వీడియోస్ అయితే ఏది పోస్ట్ చేయట్లేదు కదండి. ఇంకా దానికైతే కారణం ఏంటంటే నా ఫోన్ అయితే డిస్ప్లే అయితే పోయేసిందండి. ఇంకా అందువల్ల ఫోన్ అయితే రిపేర్కి అయితే ఇచ్చున్నాను. ఇది ఫోన్ రిపేర్ కాకముందు ఉన్నటువంటి వీడియో, అందుకే ఇప్పుడు పోస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఫోన్ అయితే రిపేర్ అయితే చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే నాకు హెల్త్ కూడా సరిగ్గా అయితే బాగాలేదు. ఇప్పుడు కొంచెం అయితే సెట్ అయిందండి. ఇంకా ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు నా మార్నింగే ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మార్నింగ్ ఇంకా పూజ అయితే చేయడానికి ఇంకా పిల్లలకైతే ఈరోజు హాలిడే. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారండి, పిల్లలు కానీ మా ఆయన కానీ. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే మీరు చూసేయండి. ఇంకా మార్నింగే ఇంట్లో పనులన్నీ కూడా చేసుకునేసి ఇంకా మా చెట్లో ఉన్నటువంటి పువ్వులు అవన్నీ కూడా కోసుకొని వచ్చుకున్నానండి. ఇది తమలపాకు చూడండి ఎంత బాగుంటుందంటే, ఇది ఘాటుగా ఉంటుందండి ఈ తమలపాకు. అసలు మనం ఆ కాడ ఇంచుతూ ఉంటేనే మనకి అది ఘాటు స్మెల్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయి ఈ తమలపాకు చెట్టు. ఇప్పుడే అల్లుకుంటూ ఉందండి పైన మా ఇంటి దగ్గర. ఇంకా అవన్నీ కూడా దేవుడికి సంబంధించినటువన్నీ కూడా కోసుకుని వచ్చుకున్నాను ఇంకా పూజ అయితే చేయడానికి. ఇంకా నా వీడియోస్ కూడా చాలా లేట్ అవుతూ ఉన్నాయి కదండి ఈ మధ్య. అసలు నేను వీడియోసే పెట్టకపోయే లోపల చాలామంది నన్ను అయితే అడిగారు, ఎందుకు మీరు వీడియోస్ చేయట్లేదు అనేసి. Thanks అండి, చాలామంది కూడా నన్ను గుర్తిస్తూ ఉన్నారు. నా వీడియోస్ని కూడా మీరు ఇలాగే ఎంకరేజ్ చేయాలనేసి అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఫోన్ విధంగా అవ్వడం వల్ల నేను వీడియోస్ అయితే తీయకుండా అయితే ఉండిపోయాను ఈ మధ్య. ఇంకా దేవుడి దగ్గర అయితే నేను ఇది బియ్య పిండి అండి. బియ్యాన్ని నేను బాగా మిక్సీలో మెత్తగా అయితే వేసుకునేసి అది అలాగే ఎత్తి పెట్టుకునేసానండి. ఇంకా దేవుడి దగ్గర కానీ ఇంకా గడప దగ్గర కానీ ముగ్గులు వేసుకోవడానికి బాగుంటుందనేసి. ఇంకా ఇవన్నీ కూడా నేను తిరుమలకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చుకున్నానండి. అక్కడ చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ కూడా ఉంటాయండి. ఇంకా ఇలా వేసి దీనిపైన అయితే బియ్యం పిండిని అయితే వేసేసి ఇంకా మనం ఊరికే మన చేత్తో అలా తిప్పేస్తే చాలండి. కింద కూడా అదే సింబల్ అయితే పడిపోతుంది. ఇలా నేను రకరకాలుగా అయితే తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా ఇవి దేవుడి దగ్గర వేస్తే కూడా చూడడానికి చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఈ పువ్వులన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టి అలంకరించుకొని ఇంకా నా మార్నింగే పూజ అంతా కూడా చేసుకునేసానండి. ఇంకా ఇవన్నీ కూడా దేవుడి దగ్గర ఈ విధంగా అలంకరించుకున్నాను. సన్నజాజులు అయితే నిన్ననే కోసి పెట్టుకున్నానండి బాక్స్లో. ఇంకా మా ఇంటి ముందర ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ నిన్న బాక్స్లో అయితే కోసి పెట్టుకునే లోపల అవి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. అందువల్ల ఫ్రెష్గా అయితే ఉన్నాయి దేవుడి దగ్గర. అసలు మల్లెపూల వాసన అయితే సన్నజాజుల వాసన భలే ఉందండి. లోపలికి రాగానే దేవుడి పూజా మందిరంలో చాలా కలగా అయితే ఇంక పువ్వులతో నిండుగా అలంకరించుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయిందండి మార్నింగే. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే చేయాలి. ఇంకా పల్లీల చట్నీ అయితే చేసేసి ఇడ్లీ కూడా అయితే చేసేస్తానండి. ఇంకా పిండిని అయితే నేను మార్నింగే కొద్దిసేపు అయితే బయట అయితే పెట్టుకునేసానండి. ఇంకా ఫ్రిడ్జ్లో చల్లగా ఉంటుంది కదా, నేను ఒక వారానికి అయ్యేటట్టు అయితే పిండిని అయితే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తానండి. ఇంకా నేను చెయ్యాలి అన్నప్పుడు ఒక 10-15 నిమిషాల ముందు అయితే కొద్దిసేపు బయట పెట్టేస్తాను. ఆ కూలింగ్ అంతా కూడా తగ్గుతుంది కదండి, అప్పుడు ఇడ్లీ కూడా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇంకా అందువల్ల కొద్దిసేపు అయితే కలిపేసి నేను బయట పెట్టేశానండి మార్నింగే. ఇంక పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి ఇంక ఇడ్లీలు అయితే చేద్దామనేసి ఇంకా లోపలైతే వాటర్ అయితే పోసేసి ఇంకా ఇడ్లీలకి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా పిండి కూడా కొంచెం చల్లారిందండి. ఇంకా ఇవన్నీ కూడా ఇడ్లీలు అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి ఈరోజు స్కూల్ అయితే లేదండి, ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెము 8:30కి అలా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను చేయడానికి. ఇంకా చెనిక్కాయలన్నింటినీ కూడా వేయించుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటే అదొక టేస్ట్ వస్తుంది, ఇంకా అలాగే వేస్తే కూడా ఒక టేస్ట్ వస్తుందండి. నేను ఒక్కొక్కసారి వేయించుకుంటాను, ఒక్కోసారి అట్లే వేసేస్తాను. ఇంకా కొద్దిగా చింతపండు అయితే వేసానండి. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసి మన మొత్తాన్ని కూడా మిక్సీకి అయితే వేసేసాను. మనకి ఎంత వాటర్ కావాలో అంత కొద్దిగా గట్టిగా అయితే వేసుకొని మళ్ళీ ఆ తర్వాత కావాలంటే వాటర్ అయితే కలుపుకుంటానండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తిరగబాతు చేసేసి ఇంకా ఈ విధంగా మార్నింగే చట్నీ చేశానండి. ఇంకా చట్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను మార్నింగ్ మీకు బయట చూపించలేదు కదండి, నేను ఇంక ముగ్గు అవన్నీ వేసినటివి కూడా ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్గా ముగ్గు అయితే వేసుకొని ఇంకా రాగి చెంబు కూడా అక్కడ అయితే పెట్టుకున్నానండి. ఇంకా దాంట్లో కూడా పువ్వులు అయితే వేసేసి అలంకరించి పెట్టుకున్నాను. ఇంక మా మిల్కీ చూడండి బయట అయితే వచ్చి కూర్చొని చూస్తూ ఉంటుంది. నేను ఏ వీడియో తీసినా కూడా మా మిల్కీ ఫస్ట్ బయటకు అయితే వచ్చేస్తుంది. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ లోపల ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉంది కదా. ఇంకా మార్నింగ్ అయితే పూలు ఇక్కడ సరిగ్గా పెట్టలేదండి నేను. ఇంకా పూలన్నీ కూడా కొంచెం నీట్గా అయితే సర్ది పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆ లోపల తలస్నానం చేశాను కదా, ఇంకా టవల్ అంతా కూడా విప్పేసి కొంచెం తల అయితే తుడుచుకుంటూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ చట్నీ కూడా అయితే అయిపోయింది. ఇంక పిల్లలకి మా ఆయనకు కూడా పెట్టించేసానండి. ఇంక మా ఆయన మార్నింగ్ కూరగాయలు అవేం లేకపోతే ఇంకా ఫ్రెష్గా అయితే తీసుకొని వచ్చాడు మార్నింగ్ వెళ్ళి. ఇంకా అవన్నీ కూడా నీట్గా అయితే ఒక పక్క వంట అయితే చేస్తూ ఇంకా ఇవన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేస్తానండి. ఈ టమోటాలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లోకి అయితే నీట్గా ఎత్తి పెట్టుకుంటాను. ఇంకా నాకైతే నోటికైతే కారంగా తినాలని అయితే అనిపించిందండి. ఈ జలుబు చేసి అస్సలు ఏం కాలేదు. ఇంకా ఎగ్స్ అయితే తీసుకోరమ్మన్నాను మా ఆయన్ని, ఇంకా ఎగ్ కర్రీ అయితే చేద్దామనేసి. ఇంకా ఆయన ఎగ్స్ అయితే తీసుకొని వచ్చాడండి మార్నింగ్. ఇంకా ఎగ్ కర్రీ కూడా మీకు కూడా అయితే చూపిస్తానండి. నోటికి రుచిగా అయితే చాలా బాగుంటుంది. ఇది నాకు చాలా ఇష్టం అండి. ఇంకా కారంగా అయితే తినాలని అయితే అనిపించిందండి. జలుబు చేసింది కదా, నా వల్ల అస్సలు ఏం కాలేదు. అందువల్ల అయితే కారంగా అయితే చేసుకుందామనేసి ఎగ్ కర్రీ అయితే చేశాను. ఇంకా దీనికైతే నేను ఎర్రగడ్డలను అయితే సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఎర్రగడ్డలు, టమోటాలు, కొంచెం పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఆయిల్ వేసేసి దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేసానండి. ఇంకా జీలకర్ర వేసిన ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా ఎర్రగడ్డలను కూడా అయితే వేసి వేయించాను. ఇంకా వేగిందాక టమోటాలు కూడా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకొని ఇంకా వాటిని కూడా అయితే వేసేసి బాగా వేయించేసానండి. ఇలా అల్లము, తెల్లగడ్డ, కొంచెం కొత్తిమీర అయితే వేసేసి నేను అల్లం పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. మన దగ్గర కొత్తిమీర లేకపోతే కూడా ఈ ఫ్లేవర్ అయితే అట్టే ఉంటుంది కదండి. ఇంకా ఆ విధంగా నేనైతే ఎప్పుడు ఈ విధంగా వేసి పెట్టుకునేసాను. అల్లం పేస్ట్ ఎప్పుడు కూడా నా దగ్గర రెడీగా అయితే ఉంటుందండి. అప్పటికప్పుడు చేసుకోను, అయిపోయిన వెంటనే కూడా నేను చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా దాంతోపాటు అయితే ఇంక పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసి వేయించాను కదండి. ఇంకా తర్వాత అల్లం పేస్ట్ కూడా అయితే వేసేసాను. ఇంకా టమోటా టమోటా బాగా వేగిన తర్వాత కొంచెము ఉప్పు అయితే వేసి పసుపు పొడి వేసి బాగా వేయించానండి. ఇంకా తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను, మిరప్పొడి కొంచెం అయితే వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి అది కొంచెం ముద్దగా అయిన తర్వాత టమోటా చట్నీ మొత్తం కూడా ముద్దగా అయిన తర్వాత ఇంకా ఆ తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, మనకి ఎన్ని ఎగ్స్ కావాలో ఇంకా అన్ని ఎగ్గులు అయితే ఇంకా దాంట్లోకి అయితే కొట్టి అయితే వేసేసానండి. దీన్ని మనం కలపకూడదు, కలపకుండా దీన్ని అట్టే ఉడకనివ్వాలి. దీని మీద కొంచెం తట్ట అయితే మూసి పెట్టేసి కొంచెం ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. అప్పుడైతే మనకు ఆ ఎగ్ అట్టే బాగా వాటర్లోనే బాగా అయితే ఉడికిపోతుంది మనకి. ఇంకా లోపలైతే నేను ఇంక మా ఆయన మార్నింగ్ ఈ కూరగాయలు అవన్నీ తెచ్చిపెట్టాడు కదండి, ఇంకా అవన్నిటిని కూడా నీట్గా బాక్స్లోకి అయితే నీట్గా ఎత్తిపెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లోకి అయితే ఎత్తి పెట్టుకునేస్తానండి. ఇంకా ఈ విధంగా చేసుకున్నామంటే మనకు 2-3 రోజుల దాకా కూడా ఫ్రెష్గా అయితే ఉంటాయి కూరగాయలు. ఈ విధంగా అన్ని ఫ్రిడ్జ్లోకి అయితే నీట్గా కట్ చేసేసి ఎత్తి పెట్టేస్తాను నేను. ఇంక ఈ విధంగా ప్లాస్టిక్ బాక్స్లో అయితే నీట్గా ఎత్తి పెట్టుకునేస్తానండి. ఆకుకూర అన్నీ కూడా క్లీన్గా ఉల్చేసి ఈ విధంగా బాక్స్లోకి అయితే నీట్గా అయితే ఎత్తి పెట్టుకునేస్తాను. ఇంకా లాస్ట్లో అయితే మనం కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, మనం ఎక్కువ కలిపినాం అనుకో మొత్తం కలిసిపోతుంది. ఈ విధంగా ఎగ్ అయితే ఈ విధంగా ఉడికిందంటే మనకి తినడానికి కూడా నంచుకొని చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఫీవర్ వచ్చిన వాళ్ళకి కానీ జలుబు చేసిన వాళ్ళకి కానీ తినడానికి కారంగా నోటికైతే ఎంతో టేస్ట్గా అయితే చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.